V P R agro industry మన నల్- నల్గొండ జిల్లాలో వ్యవసాయ రైతులకి అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేసి పది లక్షల రూపాయల వరకు కూడా ప్రతి ఒక్క వ్యవసాయ యంత్రం అందుబాటులో ఉందని చెప్తున్నారు. రోటావేటర్లు, ట్రాక్టర్ స్ప్రే పంపులు, అదేవిధంగా చాఫ్ కట్టర్లు, బ్రష్ కట్టర్లు, తైవాన్ స్ప్రేలు, బ్యాటరీ స్ప్రేయర్లు, అదేవిధంగా మల్చర్లు, చాఫ్ మల్చింగ్ మిషన్లు, అదేవిధంగా గొర్రు, ప్లౌలు, ప్రతి ఒక్క వ్యవసాయ యంత్రం మీకు ఏ వ్యవసాయ యంత్రం కావాలో మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఆఖరికి భారీ వ్యవసాయ యంత్రాలు అయినటువంటి వల్సమాని వ్యవసాయ యంత్రాలు, అదే మొక్కజొన్న హార్వెస్టర్లు, రకరకాల వ్యవసాయ యంత్రాలు మా దగ్గర అందుబాటులో ఏం చెప్తున్నాం. చాలా తక్కువ ధరలోనే దాదాపుగా రాజస్థాన్, హర్యానా, పంజాబ్ రాష్ట్రాల నుంచి కూడా మేము వ్యవసాయ యంత్రాలు తీసుకొచ్చి ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాలకు అందుబాటులో తీసుకొస్తున్నామని చెప్తున్నారు. నల్గొండ పట్టణంలోని నల్గొండ నుంచి హై- హైదరాబాద్ వెళ్లే రోడ్డు మార్గాన V P R ఆగ్రో ఇండస్ట్రీస్ అందుబాటులో ఉంటాయి. వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క యంత్రం చాలా బడ్జెట్ రేట్ లో రైతులకు అందుబాటులో తీసుకొస్తున్నారు. మరి రైతు సోదరులారా, మీకే ఎక్కడెక్కడో తిరిగి నాసి రకం వ్యవసాయ యంత్రాలు కొనుగోలు చేసుకుని విసుగుపడుతున్నారా? ఇప్పుడు మన తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో V P R ఆగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళ దగ్గర హై క్వాలిటీ వ్యవసాయ యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే నల్గొండ పట్టణానికి వచ్చి వ్యవసాయ యంత్రాలు చూడొచ్చు. లేని ఎడల మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి కూడా మీకు నచ్చిన వ్యవసాయ యంత్రాలు కొనుగోలు చేసుకోవచ్చు.